హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా ఈరోజు అయితే ఫుల్ వీడియో అయితే. హాయ్ అండి అందరికీ నమస్తే, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ నేనైతే ఇప్పుడే షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. షాప్కి వచ్చిన తర్వాత ఇంకా షాప్ అంతా క్లీన్ చేసేసుకొని ఈరోజు కుట్టాల్సినవి ఉన్నాయనేవి అన్నీ తీసుకొని లైనింగ్లు అయితే పిండి ఆరేసాను. ఇప్పుడైతే ఇది నిన్న కుట్టానండి ఫ్రాక్, ఇది నిన్న కుట్టాను, మన దగ్గర క్లాతే. అయితే దీనికైతే ఫస్ట్ మనం ఐరన్ అయితే చేసుకోవాలి. కానీ నాకు నేను లేట్ అయిపోయిందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా కూడా కుట్టేసి వెళ్ళిపోయాను. అయితే ఇప్పుడు ఐరన్ చేద్దామని చెప్పేసి చూస్తున్నాను. ఇదిగోండి, దీనికైతే మనకి లెహంగాస్కి ఎలా పెడతామో అలా లోపల ఫిల్ట్ అయితే పెట్టేస్తాము అనమాట. అది బార్డర్ దగ్గర పెట్టేసాము. అసలు ఎక్కడ పెట్టాము అనేది కూడా క్లారిటీగా తెలియదు, అలా ఉందన్నమాట. అంటే బార్డర్కి కరెక్ట్గా సేమ్ ఇలా పెట్టేస్తాం అనమాట. ఇప్పుడైతే ఐరన్ చేస్తున్నా. ఓకే, ఇక్కడైతే కుట్టు వల్లేదు. ఓకే, ఇప్పుడైతే ఇది ఐరన్ చేద్దాం. నేనైతే ఐరన్ చేసేటప్పుడు ఇది normal iron box, steam iron కాదు కాబట్టి ఇలా ఆఫ్ చేసి చేస్తున్నా. ఓకే, ఫస్ట్ అయితే ఇట్లా సెట్ చేసేసుకొని ఇది వెళ్ళి ఆపేసాను నేను, లేదంటే అంటుకుంటుంది. ఐరన్ బాక్స్ ఆపేసి ఐరన్ చేస్తున్నా. స్టీమ్ ఐరన్ అనుకోండి డైరెక్ట్గా చేసేసుకున్నా పర్లేదు. ఓకే, ఇది మన దగ్గర నార్మల్గా స్టీమ్ ఐరన్ అది కూడా, కానీ దాంట్లో వాటర్ అనేది ఎక్కువ పడవు. అదైతే మా వారు తీసుకొచ్చారు, కానీ దానికి అది ఇంట్లో పెట్టేశాను, ఇంట్లో యూజ్ అవుతుంది అని చెప్పేసి షాప్ దగ్గరికి అయితే వేయలే, కానీ షాప్ దగ్గర పెట్టేసుకోవాలి ఇక. ఫస్ట్ ఇక్కడ వరకు చేసేసి తర్వాత ఇక్కడ వేస్తాను. ఇలా చేస్తే ఏంటంటే నీట్గా ఉంటుంది. నేనైతే లెహంగాస్కి ఫ్రాక్స్కి కూడా ఇలానే చేస్తాను ఐరన్. ఇంకా అందరి దగ్గర స్టీమ్ ఐరన్ ఉండాలని లేదు కదా, నార్మల్ ఐరన్ బాక్స్ అయినా పర్లేదు. కానీ ఏం చేయాలి అంటే మనము ఐరన్ బాక్స్ హీట్ చేసుకొని, హీట్ అయిన తర్వాత ఆఫ్ చేసి ఇలా ఐరన్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా ఐరన్ చేసుకుంటే చూస్తారా ఎలా వచ్చిందో. ఇక్కడ వరకు చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆన్ చేస్తా ఐరన్ బాక్స్. మళ్ళీ ఆన్ చేసి ఈ కింద చేస్తా. ఓకేనా? ఇలా చేస్తే ఏంటంటే మనకి ఇబ్బంది ఉండదు, లేదంటే అంటుకుంటుంది అనమాట. కనిపిస్తుందా మీకు? ఇప్పుడు చెప్పి ఇలా ఐరన్ అయితే చేసిన వీడియో కనిపిస్తుంది అనుకున్నా, కనిపించలేదు. ఇక్కడ వరకు అయితే ఐరన్ చేసిన. ఇప్పుడు ఇక్కడ నుండి చేయాలి. ఇక్కడ ఒక స్టిచ్ చేసుకున్నా కూడా మనకి నీట్గా వస్తాయి, కానీ నేనైతే స్టిచ్ అయితే చేయలేదు. ఇలా చెమటలు చూడండి అసలు ఎలాగా వస్తున్నాయి. ఇలా సెట్ చేసుకున్నాం. ఇప్పుడైతే ఆఫ్ చేస్తాం. ఆఫ్ చేసి ఇప్పుడు ఐరన్ చేస్తాం. ఫస్ట్ కొంచెం లైట్గా చూడాలి బాగా హీట్ ఉందా లేదా అనేది, ఎందుకంటే నార్మల్ ఐరన్ బాక్స్ కాబట్టి. ఇలా చేసేసుకోవాలి. అందరి దగ్గర ఉండాల్సిన పని లేదు, ఎందుకంటే స్టీమ్ ఐరన్కి అయితే ఎక్కువ కాస్ట్ ఉంటుంది కాబట్టి ఇదైతే కొంచెం మనకి తక్కువలో వస్తుంది. ఆల్రెడీ ప్రతి ఒక్కరి ఇంట్లో ఐరన్ బాక్స్ అయితే ఉంటుంది కదా నార్మల్, అందుకని ఇంట్లో ఉన్న దాంతో కూడా యూజ్ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఒక సైడ్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. అసలైతే స్టిచ్ చేసేటప్పుడు మనం ఐరన్ చేసుకోవాలి, కానీ చెప్పాను కదా నిన్న అర్జెంటుగా అంటే ఫాస్ట్గా కుట్టేసాను, అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చింది షాప్ దగ్గర నుండి ఇంటికి. అందుకని ఇంకా నేనైతే మధ్యలోనే ఆపేసాను అనమాట. అంటే ఫాస్ట్ కుట్టేసి వెళ్ళాను. చూస్తారు ఒక సైడ్ నీట్గా వచ్చింది కదా.
ఇక్కడ చూసారా, కుట్టు సరిగా పడలేదు ఈడ, నేను చూసుకోలేదు. చెప్పాను కదా నేను అర్జెంటుగా పని ఉండే అండి, అందుకని బయటికి వెళ్ళాలి, అందుకని ఫాస్ట్ కుట్టేసి వెళ్ళాను. ఇప్పుడు అది కుట్టేసేసుకుంటా. ఫస్ట్ అయితే ఐరన్ చేసేసుకొని, ఇంకెలాగో ఐరన్ బాక్స్ పెట్టాం కాబట్టి మళ్ళీ ఒకసారి హీట్ చేసుకుంటా. తప్పదండి, మనకి డబ్బులు పెట్టద్దు అనుకుంటే ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ నుండి ఇక్కడ వరకు, లేదు అంటే మీరు ఇక్కడ వరకు అయినా చేసుకోవచ్చు. డైరెక్ట్ ఇక్కడ వరకు చేసుకోవచ్చు. ఇలా ఒక మూడు మూడు ఫ్రిల్స్ అయితే స్టార్టింగ్ అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. మళ్ళీ ఆఫ్ చేసిన, ఆఫ్ చేసి ఒకసారి ఇలా పెట్టి చూడాలి. అంటే ఒక వేస్ట్ క్లాత్ మీద పెట్టి చూడండి. డైరెక్ట్గా పెట్టారనుకోండి, ఎక్కువ హీట్ ఉందనుకోండి, క్లాత్ అయితే కాలిపోతుంది. ఇంతకు ముందు ఒక సిస్టరు అలానే అయింది వాళ్ళకి, అంటే నేను చేయలేదు, వాళ్ళు అప్పుడే కుట్టిచ్చేసిన ఫ్రాకు వాళ్ళు ఇంటికి వెళ్ళి ఐరన్ చేసుకున్నారంట. ఇంకంతే, మళ్ళీ ఒక 10 మినిట్స్లో నా దగ్గరకు వచ్చేసి ఐరన్ చేసినా కాలిపోయిందండి అని మళ్ళీ వచ్చారు. మళ్ళీ దాన్ని నేను ఒక చిన్న అతికేసి ఇచ్చాను అనమాట. అలా అయింది. కాబట్టి జాగ్రత్తగానే చేసుకోండి. ఇంకా కుట్టు లేదు కదా. ఓకే, అది కుట్టేసిన తర్వాత చేద్దాం. లేకపోతే ఇప్పుడు ఒక సైడ్ అయితే చేసాం కదా, ఇది కుట్టేసిన తర్వాత చేస్తేనే నీట్గా కనబడుతుంది, లేదంటే అంత నీట్గా కనబడదు. ఓకేనా, ఇలా వచ్చింది. మొత్తం చేసిన తర్వాత చూపిస్తా, 2 సైడ్స్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయింది. ఇలా ఐరన్ ప్లీట్స్ ఇంకా నీట్గా చేయొచ్చు, నేను ఎంత లైట్గా చేశాను.
ఏమైంది మమ్మీ?
ఏం కాలేదు,
అసలు ఎందుకు ఫోన్ చేసింది డాడీ?
ఫ్రెండ్స్ కోసం చేసి పో.
మాకు ఫోన్ చేయొచ్చుగా.
సరేలే పో, నేను వీడియో తీసుకుంటా కానీ.
మాకు
అరే పోరా అంటే. ఇదిగోండి, ఇది ఫ్రంట్ ఇలా పఫ్ ఇచ్చేసి ఇలా కుట్టేస్తాను, చూసారా ఇలా. అండ్ ఇది వచ్చేసి బ్యాక్. ఇలాంటి క్లాత్లు అయితే మన దగ్గరే ఉన్నాయి. ఇది వచ్చేసి 2.5 మీటర్స్ ఉంటుంది లైనింగ్, సారీ ఈ పట్టు ఫ్యాబ్రిక్ అయితే.
ఓకేనా? ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
వీళ్ళకైతే.
మొత్తం పచ్చడి
ఇక్కడ చీర ఒకటి తీసుకోపోయిందా? నువ్వు ఫోన్ మాట్లాడతా అది ఇక్కడ ఉండదు ఒకటి. ఆమె పాలు ఏమన్నది కానీ నాకు 2 రోజులు నుండి తిరుగుతుంది, నాకు గుర్తుంటలేదు.
ఇప్పుడు తీసుకుపోయిందా?
అప్పుడు నువ్వు ఫోన్ మాట్లాడేటప్పుడు.
నేను ఫోన్ మాట్లాడేటప్పుడా తీసుకుపోయిందా? అదే నాకు ఇచ్చిన ఫోన్ చేసాను. మెల్లంగా పోతే ఒక రోజులకు కదా.
ఎక్స్ప్రెస్ అయ్యి.
నేను గిరాకీ అంతే నాకు. రేపు మార్కెట్ ఏమో కదా, రేపు ఇంకా బాగా మంది వస్తారు.
ఇట్లా పోతా ఉంటారు కదా వాళ్ళు.
ఇప్పుడు నీళ్ళు దాకా పెడుతున్నా మార్కెట్.
మొన్నటి దాకా గాడి దాకా పెట్టారు కానీ ఇప్పుడు ఇక్కడ దాకా పెడతారు. ఇప్పుడు కూడా ఇటు సైడ్ రాదు, ఆ మూల మూల దాకా వస్తుంది.
కూరగాయలు దగ్గరనే ఉంది కదా, తెచ్చుకుని తెచ్చి వారం వరకు ఉందా? దగ్గర పోకుండా నేను
పోతుంది.
దూరం పోతాను.
నిన్న వచ్చిరట ఇద్దరు
ఎవరు?
క్లాసు.
ఎక్కడికి?
సీరదోళ్ళ ఇంటికి.
వీళ్ళతో వీళ్ళిద్దరు వచ్చినట్ట.
అదే ఆయన పేరేంది?
గజ్జల మల్లన్న, గజ్జల మల్లన్న
వీళ్ళు వచ్చినప్పుడు
మంచిగా ఉంటాను అన్న వీళ్ళు పోయింది అన్నాడు చూడు.
వాళ్ళు వాళ్ళే వేరేటోళ్ళు. ఆయన కూడా కానిస్టేబుల్.
మగవాళ్ళేనా ఇద్దరు కూడా?
వాళ్ళు కూడా డైరెక్ట్గా రమ్మని అనలేక చూడు అన్నట్టు మాట్లాడారట. ఇంట్లో చూసుకొని
ఎంతసేపు మేము చూసుకుంటే డైరెక్ట్ రమ్మా అన్నట్టు
అన్నాడు. నన్ను అనుడు, నువ్వు తీసుకో
ఇట్లా మంచిగా లేకుండా ఇట్లా రమ్మని అంటే అనుకుంటానని వేయకుండా.
నన్ను అనుడు, రమ్మను, తీసుకొని రాను. నేను అసలు అడగలేను నేనని.
ఇంకా మాట ఏం చెయ్యు పాపం పాపం నేనేం చెప్తాను మొఖం అయితే చూస్తేనే కళ్ళు గుంజి పని చేస్తుంది. కళ్ళు చేసి కళ్ళు ఇప్పి చూస్తే అయిపోయా ఇట్లా ఈ దగ్గర కూడా టీవీ కూడా ఏది కూడా ఇప్పి ఇప్పి చూసిన కూడా దొరుకుతాను.
లలితకు ఒకసారి ఫోన్ చేసి చూస్తావా? అది ఎవరితో మాట్లాడినట్టు చేసి ఇట్లా ముక్క మాట్లాడుతున్నా.
ఉమ్,
లలిత ఒకసారి ముక్క చేసి
ఉమ్. అది చేయదు, నువ్వు చేస్తావా?
అదే అడిగాడు నా సెల్లు కలుపుతాను, చేయొచ్చు చేయదు. చేస్తాను చేసుకుంటాను. బాగా మారింది బుద్ధి. మారని
మారితే మారని, ఒకరి మీద ఒకరికి చెప్పుడు ఎందుకట ఇట్లా?
మారని ఎవరి కష్టం వాళ్ళు ఎవరి వాళ్ళు నన్ను వలుచుకోవాలి.
కావాల్సుకొని నన్ను ఇట్లా చేస్తాను, ఇదే చేస్తాను ఎక్కువ.
ఏం బెదిరిస్తాను తిండి పోతే నాకు చేసిన పొల్లేదని ఆడ దానికి ఆమె వరుస్తాడు అటు అటు లేదు పాడు. అలా వారేసి కట్టుకున్నారంటే అవి తెచ్చుకుంటుంది గాజులు పెట్టుకుని గాజులు అక్కడ అక్కడ ఎంతో మంది ఆప్షన్లు వాళ్ళ పని అవుతాను. వినందరికి తెలియదు నడుస్తాను నడుస్తాను కానీ ఏమైతలేదు ఆడ. అయ్యో అని మాట్లాడి చేసేది నన్ను తల.
ఇవాళ ఒక్కటి కుట్టినది అంతే కదా. ఏముంది ఒకటి అయిపోతే 200, 300, అయ్యే కుట్టినట్టు
ఒక్కటి లెక్కకే రాదు ఇక. ఒక్కటి లెక్కకే రాదు, రెండు లెక్కకే రాదు.
అయ్యో మాట చెప్పిన మరి ఆ 200 అంటే ఎటన్నా బయటికి పోతే పని పోతే ఎటన్నా వస్తాయి అందులో.
గట్ల అనుకోని సప్పు లేకుండా రాదు.
మరి ఎటు పోయి ఎట్లా
ఎట్లా అంటే భయం బాగాలేనప్పుడు సప్పు లేకుండా ఒకటి కుట్టు, లేదంటే ఒక రోజు రెస్ట్ తీసుకోవాలి.
బయట పోతే 200-300 ఏమైనా పని చేసి కనీసం 200, 300 అడుగుతారు.
ఒక గంట కుట్టి అలవాటు చేసిన.
చేతనైన అందరు ఆ పక్కన అయ్యో నేను అడిగినట్టు చేసుకోవాలి. ఏదో ఇంత.